శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. స్నేహితులు, శత్రువులు, మిత్రులు, ఉదాసీనులు, మధ్యస్థులు, ద్వేషించువారు, బంధువులు, సజ్జనులు, దుర్మార్గులు మొదలైన వారందరినీ సమానముగా చూచువాడు చాలా శ్రేష్ఠుడని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. వయస్సుతో నిమిత్తం లేక తన మేలు కోరేవారు సుహృత్తులు, సమవయస్కులై తన మేలును కోరువారు మిత్రులు. ఒక కారణం వల్ల తనకు కీడును కలిగించువాడు అరి అనగా శత్రువు. మేలు చేయుటకు కాని కీడు చేయుటకు కాని ఇష్టపడని వారు ఉదాసీనులు. జన్మతః మేలు కాని కీడు కాని చేయని వారు మధ్యస్థులు. పుట్టుకతోనే తనను ద్వేషించువారు ద్వేష్యులు. పుట్టుకతోనే తన మేలు కోరేవారు బంధువులు. ధర్మకార్యములను ఆచరించువారు సజ్జనులు. దుష్టకార్యములు చేయువారు పాపులు. ఆత్మసాక్షాత్కారమును మాత్రము ఆపేక్షించిన వానికి సుహృన్మిత్రాదుల వల్ల ప్రయోజనము. కీడు కూడా లేనందువలన వారిని సమానముగా చూచువాడు యోగాభ్యాసమున శ్రేష్ఠుడుగా పరిగణింపబడుచున్నాడు. యోగి తన మనస్సును స్వాధీనము చేసుకుని అన్యమును ఆపేక్షించక పరిగ్రహమును వదలుకొని ఏకాంతమున ప్రశాంతమైన ప్రదేశమున కూర్చొని ఆత్మసాక్షాత్కారమునకై ఎల్లప్పుడూ ప్రయత్నింపవలెను. పైన పేర్కొన్నట్లు కర్మయోగమందున్న యోగి ప్రతిదినము ఆత్మసాక్షాత్కారమునకై ప్రయత్నింపవలెను. అతడు జనమే మాత్రము లేని నిశ్శబ్ద ప్రదేశమున ఒంటరిగా కూర్చొని భార్య కూడా ఉండరాదు. తన చిత్తమును మనస్సును అదుపులో ఉంచుకొని ఆత్మకు భిన్నమైన దానిని కోరక వాటి యందు మమత లేక ఉండవలెను. పరిశుద్ధమైన స్థలమందు మిక్కిలి ఎత్తు లేక మిక్కిలి లోతు లేక స్థిరముగా ఉండు ఆసనముపై వస్త్రము, కృష్ణాజనము, దర్భలు ఒకదానిపైన మరి ఒకటి ఉంచవలెను. ఆ ఆసనముపై కూర్చొని చిత్తము ఇంద్రియ వ్యాపారములను నిరోధింపవలెను. ఆ తరువాత తన మనస్సును కేంద్రీకరించి ఆత్మశుద్ధికై యోగ సాధన చేయవలెను. అపవిత్రమైన వారు అపవిత్రమైన వస్తువులు లేని పవిత్రమైన ప్రదేశమున మిక్కిలి ఎత్తు మిక్కిలి లోతు లేక కర్ర మొదలగు వాటిచే ఆసనమును ఏర్పాటు చేసుకొనవలెను. ఆ ఆసనంపై వస్త్రము, మృగాజనము, దర్భలు ఒకదానిపైనొకటి ఉంచవలెను. మనస్సును సంతోషపెట్టునది ఒరుగుటకు అనువైన ఆ ఆసనమున కూర్చొని తన మనస్సును చిత్తమును నిగ్రహించుకొని మనస్సును యోగమందు ఏకాగ్రమగునట్లు చేసి ఆత్మశుద్ధికి అనగా సంసార బంధముల నుండి ముక్తి పొందుటకు యోగమును అనగా ఆత్మ సాక్షాత్కార ప్రయత్నమును చేయవలెను. కూర్చునుటకు ఒరుగుటకు అనువుగా ఉన్న ఆసనమున కూర్చుండి శరీరమును, తలను, మెడను నిటారుగా ఉంచి దిక్కులేవి చూడకుండా నాసికాగ్రమును చూచుచు మిక్కిలి సంతోషముతో భయపడక బ్రహ్మచర్య వ్రత దీక్షనవలంబించుచు మనస్సును నిగ్రహించుకుని మనస్సును నాయందే కేంద్రీకరించి నన్నే ధ్యానించుచుండవలెను. ఈ విధముగా తన మనస్సును ఆత్మను నాయందు ఏకాగ్రము చేసి నిశ్చలమైన మనస్సుతో ఉండు యోగి నాయందు నిర్వాణమును కలిగించు శాంతిని పొందును. ఈ విధముగా పరబ్రహ్మ పురుషోత్తముడు సదాశ్రయ రూపుడనగు నాయందు మనస్సును ఏకాగ్రము చేయవలెను. అప్పుడు మనస్సు నా స్పర్శ వలన పవిత్రమగును. కావున నిశ్చల మనస్సుతో నిర్వాణమునకు పరాకాష్ఠ అనబడే శాంతిని అనగా పరమ సుఖమును పొందును. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani.